అన్నా, నీకు ఒక shocking breaking news.
What is that?
Daddy నేను ఇందాకనే ఒకటి ఫిక్స్ అయినా.
What is that?
No chicken, no egg.
This one.
Total.
This one.
మొత్తం. చెల్లెని అడుగు, చెల్లె గిట్ల ఓకే అన్నది.
చెల్లకు కూడా ఇష్టం లేదంట, చెల్ల కూడా తినట్లేదు.
అవును.
చీ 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 అంటుంది.
తిను బేటా అంటే చికెన్ తిను, చికెన్ చిచి చిచి అంటుంది. ఇక మాకు కూడా చిచి చిచి, మాకు కూడా ఇష్టం లేదు. నువ్వు చెప్పు, నీకు ఇష్టమా?
కావాలా నీకు? ఖచ్చితంగా ఉండలేవా తినకుండా? ఇది చూడు ఒకసారి, చూసి మాట్లాడు. తినకుండా ఉండలేవా? వన్ మంతే.
అందుకే అందుకే అమ్మమ్మ ఇంటికి పోయి తినిపో అంటున్నాను. ఇక్కడ ఉండం మేము, ఒకదానే కదా.
ప్లీజ్.
ట్వంటీ సిక్స్ వరకు అన్నావుగా.
ట్వంటీ సిక్స్త్ వరకు అని అనుకున్నాం కానీ డాడీకి వద్దంటుండు.
ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ వస్తలేదు ఇక.
ఎందుకు మమ్మీ నీకు ఇంత పిచ్చి చికెన్? ఇంకో చెల్లకైతే అస్సలు చీ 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 అంటుంది. చీ చీ.
కోడి కుక్క.
కోడి కుక్క అంట. ఇందాక టీవీలో చికెన్ కర్రీ మటన్ చికెన్ మటన్ చేస్తురు.
మేక కుక్క.
అయితే ఏమంటుంది తెలుసా? చీ చూడకు మమ్మీ, చూడకు మటన్ చూడకు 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 అని అంటుంది. అయితే ఇక డాడీ కూడా అప్పుడే ఫిక్స్ అయ్యండి, ఇంకా మనం కూడా ఏం తినొద్దు అని అన్నాడు. అవునా కాదా?
అవుననే చెప్పిన. అందుకే అమ్మమ్మ ఇంటికి పోరా. ప్లస్ ఏయ్,
కిచెన్లో ఏం పని చేస్తున్నావు నువ్వు? ఓకేనా చెప్పు ఫస్ట్.
ఈ రోజు రైడ్ అయితే చాలా బాగుంటది, స్కిప్ చేయకుండా చూడండి వీడియో మాత్రం.
ఎందుకు చెప్పావు?
బస్సు మొత్తం రెడీ అయింది పూర్తిగా. బస్సును అలాగే లోపల విజిట్ చేద్దాం. సీట్ లైక్ స్టార్ట్ చేయండి.
నీకు వండి పెట్టి నీతో సర్ప్రైజ్ చేద్దాం అనుకుంటున్నావా? అంత సీన్ లేదమ్మా.
సో విషయం ఏంటంటే ఆల్రెడీ మాత్రం అసలు హైదరాబాద్ నుంచి షిరిడీకి
సర్ప్రైజ్ ఇచ్చినా అనుకుంటున్నా వండి పెట్టి,
ఓ,
స్టార్ట్ చేసిన ట్రావెల్స్ అంటే మొట్టమొదటి హైదరాబాద్ నుంచి షిరిడి ప్రయాణం చేసిన బస్
అందుకే కిచెన్లో పోయి చెక్ చేస్తున్నట్టుంది తిక్కమ్మ.
అవతల ఇవతల గల్లీల గిల్లీలో చెక్ చేస్తుంది.
అంటే ఎస్వి మన బోస్ సార్ కూడా చెప్పిండు, బోస్ సార్ కూడా
నిన్ను అక్క చూడు ఎట్లా చెక్ చేస్తుంది అన్నిట్లల్లా.
ఇంకోటి ఏంటంటే ఈ రైడ్ దీపావళి
నాకు తెలుసు.
నీకు తెలుసు, ఇది ఒక పెద్ద సైకోది.
స్పెషల్ అని చెప్పుకోవచ్చు. మన సబ్స్క్రైబర్ ప్రతిసారి తెలుగులోతో రైడ్ చేసినాం, మన ఈసారి కొత్తగా హిందీ వాళ్ళు నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు.
నానా ఏం లేదు. సరే నీకోసం ట్వంటీ సిక్స్త్ నుంచి ఓపెన్ చేద్దాం దా, ట్వంటీ సెవెంత్ నుంచి
మామూలు Mahesh, my name is. Okay, आपका नाम क्या जी?
దా. నువ్వు First
Daniel. Okay, my name is Mahesh. ठीक है, आज दोनों साथ में चले जाएंगे मैं शिरडी।
నువ్వు అట్లా వెతుకుతుంటే బాధ బాధగా ఉంది. దా దానా.
अच्छा रहता, अच्छे से जाएंगे, वीडियो अच्छा बनाएंगे।
ఉందనుకున్నావా
ఇదే ఏంటంటే ఇది వరకు మేము చేయలేదు రైడ్, ఇదైతే ఫస్ట్ టైము. లేట్ చేయకుండా అయితే వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా. రైట్, బస్సు అయితే నీట్గా రెడీ అయిపోయింది, సిద్ధంగా రెడీగా ఉన్నది, మన రైడ్కి అయితే సిద్ధంగా ఉన్నది.
తెచ్చిరనుకున్నావు.
చెప్పాను కదా హైదరాబాద్ టు షిర్డీ బస్సు, బస్సు చాలా నీట్గా కనిపిస్తుంది. ఆ వాసన ఎక్సలెంట్ అని చెప్పుకోవచ్చు. S V R tours and travels nine six double zero అని చెప్పాను కదా. లోపల చూస్తారు కదా, వీళ్ళ కాటన్ అయితే ఎక్సలెంట్ అని చెప్పుకోవచ్చు. బస్సులు వచ్చి పదిహేను రోజులు కూడా కాలేదట అన్న అయితే చెప్పిండు.
చికెన్ కోసం ఏడుస్తున్న నిత్య, నిత్యశ్రీ చికెన్ కోసం ఏడుస్తుంది.
ఎంత నీట్గా కనపడుతుంది కాటన్, బ్రాండింగ్ బాగుంది.
చీ చీ చీ.
మేమైతే బస్సు ఎక్కి పన్యాం అంతే ఇక.
చెప్పనక్కర్లేదు వీళ్ళ బస్సుల గురించి.
మళ్ళీ లేవలే ఈడ వంట ఆడ కూర్చో.
రెడ్ కలర్ అయితే బ్లాక్ అని వాడతారు చూస్తారు కదా. ఇగో నెక్స్ట్ చూడండి, సి టైప్ సి టైప్ ఉంటే అయి ఉన్నది.
అయ్యప్ప కోసం ఇన్ని డేస్ వెయిట్ చేసినావు, ఇంకా వెయిట్ చేయలేవా? చేయలేవా?
రెండు ఉన్నాయి చూస్తారు కదా చార్జర్లు, ఎక్సలెంట్ ఉన్నది బంగారం పెట్టుకోవడానికి.
ఓ నిత్య చేయలేవా?
బస్సులో పోతా అంటే ఆ లెవెలే వేరు ఉంటుంది, ఇంకా చెప్పనక్కర్లేదు మీకు.
సరే ఏం చేసి పెట్టాలి
నువ్వు ఎట్లా వండావు? ఏ సీట్లో వండావు?
బిల్లులు కూడా ఇచ్చారు. ఏ మన శ్యామౌలి నెక్స్ట్ పోతే బిఎస్ఆర్లో కూడా చూపెట్టిన లాస్ట్ టైం వీడియో, ఇట్లనే బిల్లు కూడా ఇచ్చారు.
సేమ్ బస్ పడుడే పడుడే, అల్ల ఎక్కిన కూడా పన్యం అంతే.
ఏమన్నా మీకు బంగారం కానీ ల్యాప్టాప్ కానీ ఇందులో పెట్టుకోవచ్చు.
చెప్పు మమ్మీ.
కింద అయితే క్లీన్గా అమ్మో కింద ఎత్తేసిండు పలిగినాయి, రిమార్కులు కూడా అవసరం లేదు. చాలా బాగున్నాయి బిల్లులు కూడా మంచిగా ఇచ్చారు.
ఏం కావాలి?
లైటింగ్ కూడా బాగా ఇచ్చారు లోపల, మంచిగా ఉన్నది. ఇట్లా ఇట్లనే మంచిగా ఉన్నది.
ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలనా? ఇంకా
ఇది ఆఫ్ చేసుకోవచ్చు, ఆన్ చేసుకోవచ్చు. వాళ్ళు ఈ లైట్ ఆఫ్ చేసినా ఆన్ చేసుకోవచ్చు మనం.
ఇంకా
బాగుంది ఈ ఆప్షన్. సేఫ్టీ పరంగా చూస్తారు కదా, ఫైర్ ఏమైనా అయినా కానీ సేఫ్టీ ఉంది, మనకు ఇబ్బంది లేదు.
ఇంకా అంతేనా?
కింద ట్రైనింగ్ కూడా ఉంది.
ఓన్లీ ఫ్రెంచ్ ఫ్రైస్, చికెన్ పకోడియా, చికెన్ పికిలా ఏందన్నావు?
రైట్, ఒకసారి పర్ఫామ్ చేద్దాం మనం కూడా ఎలా ఉందో. బండి అయితే స్టార్ట్ అయిపోయింది. చాలా హాయిగా ఉంది.
స్టిక్స్ స్ట్రిప్సా?
రాయల్ లైఫ్ అంటే ఇట్లా ఉండాలి. చాలా లగ్జరీ.
ఇవన్నీ నీకు కావాలంటే నువ్వేం చేయాలి?
ఇట్లా చూసుకోవచ్చు, ఇట్లా పండుకొని ఏమున్నది జెడ్
చెప్పినట్టు వినాలి. నువ్వు అంట అంటే ఏడవద్దు.
పెట్టుకోవచ్చు. ల్యాప్టాప్లు అయినా మీ బ్యాగులైనా
అట్లా అయితేనే ఏమన్నా, లేదంటే అన్నీ క్యాన్సిల్.
ఏమైనా ఇందులో వేసుకోవచ్చు. బాగుంది.
వింటావా?
మన అంటే పండుకోవచ్చు, చల్లగా ఏసీ వస్తుంది, ఫుల్ జబర్దస్త్.
ఈ వీడియో నీ సాక్ష్యం.
రైట్, నెక్స్ట్ అయితే రోడ్ మ్యాప్ చూద్దాం. ఎలా వెళ్తారు ఈ రోడ్ మ్యాప్ వస్తుంది, టాటా పూరా చేద్దాం.
ఓకే, పర్మిషన్ గ్రాంటెడ్. ట్వంటీ సెవెంత్కి చికెన్ Open. Okay,
right, ఈ హైదరాబాద్ అంటే బాంబుల మూతకైతే చెప్పనక్కర్లేదు. అసలు బాంబులు అంటే ఇక్కడే
ఇంకా టూ డేస్ ఓపిక పట్టు మమ్మీ. టూ మంత్స్ నుంచి ఓపిక పట్టినావు.
విపరీతమైన బాంబులు, మహా బాంబులు చేస్తారు. హైదరాబాద్ అంటే మామూలుగా లేదు.
రేపు ఎల్లుండి అంతే కదా.
దీపావళి అంటే దీపావళి చేస్తారు.
Two days only.
Diwali ఇంతటితో రైడ్ అయితే స్టార్ట్ చేస్తాం.
మీ అమ్మమ్మ తాత అది పంపిస్తాడు
ఆ వరుసగా మూడు బస్సులు చూస్తారు కదా, మూడు షిరిడీనంట.
పెళ్ళయిందిగా,
రోజుకు మూడు బస్సులు వెళ్తాయంట, మూడు వస్తాయంట నాన్ స్టాప్ అట.
చేయరా? అది ఉండదు.
రెగ్యులర్ సర్వీస్ అంట వీళ్ళది.
నేను కూడా అదే అనుకున్నా.